హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెప్పర్ చికెన్ ఫ్రై అండి. ఇది చపాతీ, రైస్, పుల్కా, పప్పులోకి, సైడ్కి, రసంలోనికి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అస్సలు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ వదిలే ప్రసక్తే లేదు, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని, కడాయి బాగా వేడైన తర్వాత మనము మసాలాలోకి ఎంచుకుందాము. కొన్ని మిరియాలు వేసుకుందాము, ఎందుకంటే ఇది పెప్పర్ కాబట్టి కొంచెం మిరియాలు ఎక్కువనే వేసుకోవాలి. రెండు మూడు చెక్క లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, కొంచెం అనాస పువ్వు, కొంచెం జీలకర్ర. మీరు వీలైతే ఇందులో ధనియాలు వేసుకోండి. నేనైతే ధనియాలు లేవని చెప్పి అయితే పౌడర్ వేసాను. ఇందులో ధనియాలు కూడా వేసుకోవాలి. పౌడర్ ఉంటే లాస్ట్కి వేసుకోవాలి, ఒకవేళ ధనియాలు ఉంటేనేమో ఇందులోనే వేసుకొని వేపుకోవాలి. చూసుకోండి, ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనమైతే స్టవ్ ఆపేసి మిక్సీలోకి వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇట్లా బరక బరకగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం నాన్ వెజ్ ఐటమ్ కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి. తర్వాత మనం కొన్ని వెల్లుల్లి వేసుకుందాము, కొంచెం ఎక్కువనే పడతాయి. కొంచెం ఎండుమిరపకాయలు రెండు మూడు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. మరి ఎక్కువ కావాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం వెల్లుల్లి ఎక్కువనే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి అయిన తర్వాత కొంచెం ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెమే వేసుకోవాలి. చిన్నది ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మంచిగా కలిపేసుకొని కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనము అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక ఇంకా దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు.
అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయిపోయింది కదా, మనం మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాము. మేమైతే హాఫ్ కేజీ తీసుకున్నాము, మీకు ఎంత కావాలన్నా అంత తీసుకోండి. చికెన్కి క్వాంటిటీ బట్టి మనం మసాలాలు వేసుకోవాలి. అంతా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, తొందరగానే ఉడికిపోతుంది చికెన్ కూడా. మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయినాక చూద్దాం మూత తీసి. చూడండి, చికెన్ అయితే ఉడికిపోయానికనైతే వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. కలిపి ఇంకా మనం దీంట్లో పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలిపేసుకుందాం మొత్తం అంతా మంచిగా. ఇంకా తగినంత కారం వేసుకోవాలి, అంటే కొంచెం వేయాలి, ఎందుకంటే మనం పెప్పర్ పౌడర్ మిరియాలు వేసినాం కదా, దాని గురించి కొంచెం వేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసినాం కదా, చూసుకొని కొంచెం కలర్ కోసం వేయాలి ఎర్రకారము. ఇంకా కొంచెం ముక్కలకు పట్టేటట్టు మసాలాలు ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం మనము. చూడండి, మొత్తం అయితే మంచిగా కారం ముక్కలకైతే పట్టేసింది కదా, ఇంత అయితే సరిపోతుంది. ఇంకా మనం రుద్ది పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసేసి ఎక్కువ కలపకుండా మసాలా ఎక్కువసేపు పెట్టొద్దు, నల్లగా అయిపోతుంది. కొంచెం సేపు పెడితే సరిపోతుంది. చూడండి, నేను ధనియాల పౌడర్ వేసిన, మీరు ధనియాలు కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. లాస్ట్గా ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అయిపోయింది. ఇంకా మనమైతే స్టవ్ ఆపేసేద్దాము, ఎక్కువసేపు పెట్టొద్దు, మసాలా మళ్ళీ మాడిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, వేడి వేడి పెప్పర్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీ ఇష్టం దేంట్లోకైనా సర్వ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, మీ లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకే మరి, thank you for watching. Bye friends.